Badradrikothagudem జిల్లా టేకులపల్లిలో ఇసుక మాఫియా సభ్యులు అరాచకంగా ప్రవర్తించారు. అటవీశాఖ సిబ్బందిపై దాడికి ఇసుక మాఫియా సభ్యులు యత్నించారు. టేకుపల్లి నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తుండగా రెండు ట్రాక్టర్లను అడ్డుకున్నారు. అటవీ సిబ్బంది కారును ఢీకొట్టేందుకు ప్రయత్నించారు దుండగులు. ఈ ఘటనలో ఆరుగురు సిబ్బందికి ప్రమాదం జరిగింది. అయితే వారు సురక్షితంగా బయటపడ్డారు. ఇసుక మాఫియాదారులపై పోలీసులు కేసు నమోదు చేశారు.
రవాణా ట్రాక్టర్ ద్వారా జరుగుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందులో భాగంగా నేను నా కుమరారం రేంజ్ ఆఫీసరు మరియు డివిజన్ స్టాఫ్ని పంపించాను. ఇక్కడ 9th mile రాలిన తర్వాత రోళ్లపాడు దగ్గర మా వాళ్ళు పట్టుకున్నారు. ఆ క్రమంలో ఒక ట్రాక్టర్ డ్రైవరు ఆ ట్రాక్టర్ని రివర్స్ తిప్పబోయి మా వెహికల్ని గుద్దిండు. దాంట్లో ఉన్న వ్యక్తులు కూడా స్థితిలో తప్పించుకోవడం జరిగింది. లేకుంటే భారీ నష్టం జరిగేది. అది జరగకుండా కాపాడగలిగినాం. వెంటనే తేరుకొని ఆ రెండు ట్రాక్టర్ తీసుకొచ్చి సీజ్ చేసి లోపల ఇష్టం వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.
వీరెవరు ఏందనేది?
వీళ్ళు బొమ్మనపల్లి గ్రామస్తులు అని తెలిసింది. వాళ్ళు ఇద్దరు అడిగితే ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది.
ఇంకా
ఇసుక ఎక్కడ అన్న? ఇసుక
ఇసుక అడిగిందే.
ఎక్కడ ఏ పరిధినా?
ఎక్కడ ఏ పరిధి?
విచారణ జరుగుతుంది.
అది విచారణ చెప్తా కదా, అది చెప్తా. ఎక్కడ పరిధి అనేది మన దగ్గరికి వచ్చేది, ఎక్కడైనా మన దగ్గరికి వచ్చే.